నమస్తే, this is Srilakshmi, you are watching T F C News. జలమే హాలాహలమవుతోంది. ప్రాణాధారమైన మంచినీళ్ళే ప్రాణాంతకంగా మారుతున్నాయి. దాహం తీర్చే నీరే విషతుల్యంగా మారుతోంది. మంచినీటిపై నమ్మకమే వమ్మవుతోంది. కోట్లు కుమ్మరించి అనారోగ్యం కొని తెచ్చుకున్నట్లవుతోంది.
మున్సిపాలిటీ సరఫరా చేసే మంచినీళ్లపై జనాలకు అపనమ్మకం రోజురోజుకీ పెరుగుతుంది. శుద్ధ జలాలు తాగాలనే తాపత్రయం, ఆరోగ్యం మీద పెరుగుతున్న శ్రద్ధాశక్తులు, దీనికి తోడు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటం, వీటన్నిటి ఫలితమే డబ్బా నీళ్లకు రోజురోజుకి విపరీతమైన ఆదరణ పెరుగుతోంది. పట్నం కానీ పల్లెటూరు కానీ ఎక్కడ చూసినా ఎటు చూసినా ఇంటింటా ఊరూరా ప్లాస్టిక్ క్యాన్లతో మంచినీటి సరఫరా దృశ్యాలు సర్వసాధారణమయ్యాయి. ఇంతకీ ఈ నీళ్లన్నీ సురక్షితమేనా?
సురక్షితమని నమ్ముతున్న నీరు అసలు రక్షిత మంచినీరే కాదని తేలుతోంది. పుట్టగొడుగుల్లా పుట్టుకు వచ్చిన నీటి శుద్ధి ప్లాంట్ల నుంచి సరఫరా అవుతున్న నీటిలో నాణ్యత అంతా డొల్లే. ఖనిజాలను పిండేస్తూ, కాలుష్యాలతో నింపేస్తూ, కాసుల కక్కుర్తితో కలుషితమైన నీటిని జనం మీదకు వదులుతున్న జల మాఫియా ఇది. నియంత్రణ లేని వ్యవస్థ, ఎవరికీ పట్టని సమస్య కోట్ల మందికి తీవ్ర సమస్యగా పరిగణిస్తోంది.
మున్సిపల్ నీటిని మరుగుదొడ్డికి మళ్లించి కాసులిచ్చి కొనుక్కుంటున్న ఈ డబ్బా నీళ్లు మనమంతా భావిస్తున్నట్లు నిజంగా మంచినీళ్లు కావు. తెలుగు రాష్ట్రాల్లో ఏటా రూపాయలు రెండు వేల కోట్ల మేర సాగుతున్న మంచినీటి వ్యాపారం వెనుక దాగి ఉన్న కఠోర నిజాలు బయటపడ్డాయి. ఐదుగురు సభ్యులున్న ప్రతి కుటుంబం డబ్బా నీళ్ల కోసం నెలకు కనీసం రూపాయలు నాలుగు వందల యాభై వరకు ఖర్చు పెడుతుంది. ఇంత డబ్బులిచ్చి కొనుక్కుంటున్న నీళ్లు ఏమాత్రం సురక్షితం కానివని వెల్లడైంది. అనుమతులు లేకుండా వెలిసిన ప్లాంట్లలో అపరిశుభ్ర వాతావరణంలో ఎలాంటి నిపుణత లేని కార్మికులు బోరు నీళ్లు పట్టి అరకొర ఫిల్టర్లతో వడపోసి అప్పటికే ఆ నీటిలో కాస్తో కూస్తో ఉండే జీవాన్ని చంపేసి ఖనిజాలను పీల్చేసి మృత జలాలను డబ్బాల్లో పోసి విక్రయిస్తుంటే అమాయకంగా తెచ్చుకుని తాగుతున్న కోట్లాది మంది కొత్త రోగాలను బారిన పడుతున్నారనేది చేదు వాస్తవం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching T F C News.